హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. illuillalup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 il ఇంకా ఎవరు అమూల్య ఇట్లా సారీ srivalli కూడా ఆపేసరికి ఎందుకు ఆపుతున్నా, నన్ను ఒమ్మన్నా నేను పోతా, నాకు అవసరం లేదు, నన్ను వద్దనంగా నేను ఎందుకుంటా అంటే ఏ పిచ్చిదానా ఊరుకో ఎందుకు పోతావట, ఇంకా వాళ్ళు గట్లనే అంటారు అమ్మ కాదా నాన్న కాదా అని చెప్పి ఇంకా తనని తను ఉంటేనే క్యాన్సిల్ అవుతుంది అన్నట్టుగా మాట్లాడతారనమాట. మాట్లాడేసరికి ఇంకెందుకు ఆపుతురు ప్రతిసారి నన్ను మీరు ఎందుకు ఆపుతురు అని చెప్పేసి ఇంకా అనేసరికి అప్పుడు ఇడ్లీ అబ్బాయి అంటాడనమాట, ఎర్రి పప్పదానివి నువ్వే కదా, అందుకే నేను ఎర్రి పప్పని చేసి మేము వాడుకుంటున్నాం అనేసరికి ఏంటి ఏమన్నారు అనేవరకు ఏం లేదు ఏం లేదు అని చెప్పి ఇంకా అక్కడ తనకైతే ప్లాన్ వేసి అయితే పంపిస్తారు. పంపించిన తర్వాత ఇంకా అందరూ పెళ్లి చూపులకైతే కూర్చుంటారనమాట. ఇక్కడనైతే ఏంటి రాంగ్ అంటే ఇప్పుడు పెళ్లి కూతురు కూర్చున్నప్పుడు పెళ్లి కూతురు పక్కన అసలు కామాక్షి కూర్చోవద్దు. అసలు ఎందుకు కూర్చుంటుంది? బుజ్జమ్మ ఇంకా అలాగే రామరాజు అలాగే ఎవరు అమూల్య, పెళ్లి కూతురు కాబట్టి అమూల్య కూర్చోవాలి. ఇద్దరు కూర్చుంటే ఎవరైనా సిచ్యువేషన్లో మనమున్నా ఎవరమున్నా ఇద్దరు అలాగే పెళ్లి కూతురులాగానే రెడీ అయి ఉన్నారు కాబట్టి ఎవరైనా అనుకుంటారు కదా తినేనో తినో అని కన్ఫ్యూజన్లో ఉంటారు. వాళ్ళకి నచ్చిన వాళ్ళని వాళ్ళు ఓకే చేసుకుంటారు కదా. నాకైతే అలా కూర్చోవడం వాళ్ళ తప్పు కాబట్టి అబ్బాయి అలా అనుకున్నాడని అయితే మనం అందులో అబ్బాయి తప్ప అనేది అసలు అనుకోవద్దు. అసలు కూర్చోపెట్టడం మన తప్పదైతే అనిపించింది అనమాట నాకైతే. అక్కడ బుజ్జమ్మ ఎవరు కామాక్షి ప్లేస్లో బుజ్జమ్మ కూర్చోవాలి అక్కడ, కానీ ఇంకా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టిరనమాట. కూర్చోబెట్టేసరికి ఇంకా అబ్బాయి ఏమనుకుంటాడంటే ఆహా కామాక్షి ఆ పెళ్లి కూతురు అని చెప్పేసి అనుకుంటాడు. అనుకొని ఇంకా తనని చూసి స్లిమ్గా ఉంది హ్యాండ్సమ్గా ఉంది అని చెప్పేసరికి అందరు షాక్ అయిపోతారనమాట. అయ్యా ఏంటి ఇలా అంటున్నారేంటి స్లిమ్గా హ్యాండ్సమ్గా నువ్వు ఉన్నది బుద్ధుగా కదా గట్లంటాడేంది అని చెప్పేసి ఇంకా అందరు షాక్ అయ్యి కొంచెం లైట్ తీసుకుంటారు అబ్బాయికి అలాగ అనిపిస్తుందో ఏమో అని చెప్పేసి. అనిపించిన తర్వాత ఇంకా అబ్బాయి ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అడుగుతారు, అరే ఏమన్నా అడగాలనుకుంటున్నావు నువ్వు అంటే ఆ అందాన్ని ఆ ఫేస్ కట్కి చూసిన తర్వాత నేనేం అనుకోవాలి అనిపించట్లేదు నాకు, కానీ అడుగుతాను ఆ స్వీట్ గొంతును అని చెప్పేసి. ఇంకా నీకు పాటలు వచ్చా వంటలు వచ్చా ఏం చదువుకున్నావు అని చెప్పేసి అన్న తర్వాత ఇంకా అసలు అమూల్య ఏం మాట్లాడదనమాట. చెప్పే చెప్పే అని కామాక్షి అన్నగాని అమూల్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలానే ఉండిపోతుంది. ఉండిపోయేసరికి అమూల్య ఎవరు కామాక్షి ఏం చేస్తుంది, నేను చెప్తానులే అని చెప్పి ఇంకా కామాక్షి చెప్తా ఉంటుంది. చదివినాం డిగ్రీ చేసినాము వంట వస్తుంది అది ఇది అని అన్నీ తన ఓను తనే చెప్పినట్టుగా చెప్తుంది అనమాట. చెప్పేసరికి ఇంకా అబ్బాయి ఏమనుకుంటాడు, ఓకే తనే కావచ్చు అని చెప్పి అబ్బా స్వీట్ కూడా బాగుంది వాయిస్ కూడా అని చెప్పేసి అనుకునేసరికి భుజమ్మకు డౌట్ వస్తుంది. అందరికీ అక్కడ ఉన్న వాళ్ళు అందరికీ డౌట్ వస్తుంది, ఏంటి ఏదో తిక్క తిక్కగా చూస్తుండే చూపు వంకరగా ఉందా ఏంటి అసలు అమ్మాయిని చూడవా ఎవరినో చూస్తున్నాడు ఏంటి అని చెప్పి అందరు అనుకుంటారు. బుజ్జమ్మకు డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి బుజ్జమ్మ ఏం చేస్తుంది, కామాక్షిని లేపుతుంది. దాని నుంచి లేపి కామాక్షి నడు నువ్వు అదేంది కూల్ డ్రింక్స్ దేపో జ్యూస్ దేపో అని చెప్పేసరికి ఇంకా వెళ్ళి తీసుకొస్తుంది అనమాట. ఇంకా ఆ బ్యూటిఫుల్ మూమెంట్లో తనని అందంగా చూసుకుంటాడు ఎవరు అబ్బాయి, కామాక్షిని అందంగా చూసుకుంటాడు. చూసుకునేసరికి ఇంకా అందరు షాక్ అయిపోతారు. షాక్ అయ్యి ఏంటి ఇలా చూస్తున్నాడు ఏంటి అని చెప్పేసరికి ఇంకా ఎవరు srivalli ఏమో అనుకుంటుంది, అమ్మో ఏంటి అసలు క్యాన్సిల్ అయితేలే క్యాన్సిల్ అయితేలే ఎలా ఎలా అంటే ఇంకా భాగ్యం అంటది ఉండు ఉండు చూడు అని చెప్పేసి. ఇంకా అనేసరికి ఇంకా తను అలానే తీసుకొచ్చేసరికి బుజ్జమ్మకు డౌట్ వచ్చి ఏం చేస్తుందంటే అమూల్యకి కామాక్షి నువ్వెందుకు తీసుకొస్తున్నావు అంటే ఏ ఎందుకు వద్దు తనే ఇవ్వని తనెందుకు అని చెప్పి అబ్బాయి అంటాడు. అనేసరికి అందరు షాక్ అయిపోతారు అక్కడ, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పేసి అని. ఎందుకు తనెందుకు అని అంటే పెళ్లి కూతురే కదా ఇవ్వాల్సింది అనేసరికి షాక్ అవుతారనమాట అక్కడ.
అందరూ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి తను అనుకోవడంలో అసలు ఎట్లాంటి తప్పు లేదని అయితే నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఇప్పుడు మనమైనా పెళ్లి చూపులకు పోయినప్పుడు మనం ఏమనుకుంటాము, అమ్మాయి పక్కన తల్లిదండ్రులు ఉంటే అది అమ్మాయి అని చెప్పేసి పెళ్లి కూతురు తనే అనుకుంటాం. ఇద్దరు సేమ్గా ఉన్న తర్వాత అలా ఎవరు ఎవరు అనుకుంటామని చెప్పు మనము అని చెప్పేసి అబ్బాయి అయితే తనకు నచ్చిన వాళ్ళని కన్ఫర్మ్ చేసుకుంటాడు అనమాట. అనుకునేసరికి అందరు షాక్ అవుతారనమాట. అందరు లేచి నిలబడతారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పేసి. తినేంటి పెళ్లి కూతురు, తిని ఆల్రెడీ పెళ్ళయింది కదా, తిను అక్క, తిను పెళ్లి కూతురు అని చెప్పేసి అంటే, ఓ అవునా, చీ తిన పెళ్లి కూతురు, అసలు నేను తిన అనుకున్నాను పెళ్లి కూతురు, నాకు తినే కావాలి, తను నాకు నచ్చలేదు, నాకు తినే కావాలి అని చెప్పేసి అబ్బాయి అంటాడనమాట. అనేసరికి ఇంక అందరు తిడతారు, ఏంటి అసలు బ్రెయిన్ ఉందా నీకేమైనా, పెళ్ళైన అమ్మాయిని పెళ్ళి కావాలని అంటావేంది, పెళ్ళి అమ్మాయి ఈమె, అసలు పెళ్లి కూతురు ఈమె, తిను వాళ్ళ అక్క అని చెప్పేసి అంటే నాకు తినే నచ్చింది, తినే బ్యూటిఫుల్గా ఉంది, తినే బాగుంది, నాకు తినే కావాలి అని చెప్పేసరికి ఇంకా ఎవరు కామాక్షి తనకు పెళ్ళయింది, తను బ్యాడ్గా అనుకుంటున్నాడు అని ఫీల్ కాదు, ఓ నన్ను అందగత్తె ఐశ్వర్యరాయ్ అనుకుంటున్నాడు అని చెప్పి ప్రౌడ్గా ఫీల్ అవుతుంది అనమాట. వామ్మో నా అందాన్ని చూసావా అసలు ఎలా ప్రొగుడుతుంది, నాకు పెళ్ళైనా కానీ నన్నే కావాలని కోరుకుంటున్నాడు చూసినావా అని చెప్పి ఒక పిచ్చి భ్రమలో ఉండిపోతుంది అనమాట. ఇక అమూల్య ఇంకా ఎవరు ఇంకా అమూల్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే అమ్మో వద్దన్నాడులే, ఎలాగైనా పెళ్ళి క్యాన్సిల్ అయిందని చెప్పేసి ఇంకా విశ్వక్తో అవుతుంది అని చెప్పి. ఇంకా శ్రీవల్లి ఇంకా భాగ్యమ్మ వీళ్ళందరూ ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతారనమాట. అమ్మాయ ఎలాగైనా క్యాన్సిల్ అయిందని చెప్పేసి ఇంకా ఎలాగైనా క్యాన్సిల్ చేయాలని చెప్పి అబ్బాయి అలా మాట్లాడుతుంటే ఇంకా వీళ్ళు ఇంకా రెచ్చగొడతారనమాట. శ్రీవల్లి భాగ్యమ్మ, ఏంటండి నువ్వు మీరేం మాట్లాడుతున్నారు, పెళ్ళైన అమ్మాయిని మీరు పెళ్లి చేసుకుంటామంటారా, అసలు బుద్ధుందా మీకేమైనా, మీరు ఇంత మూర్ఖంగా ఆలోచిస్తారా, అసలు ఇంత వంకర బుద్ధి ఉంటుందా, మీరు ఇప్పుడే ఇలా అన్నారంటే రేపు పెళ్ళైన తర్వాత మా అమ్మాయిని ఇంకెన్ని మాటలు అంటారు, అసలు ఛీ, అసలు ఈ సంబంధం వద్దు ఏమొద్దు మాకు, అసలు ఏమైనా బుద్ధి ఉందా మీకు, ఫస్టే అప్పుడే రాగానే మీ నాన్నకి చౌడు కవర్ చేయడానికి అసలు ఏది చెప్పినా నవ్వుకుంటా నవ్వుకుంటా ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడతావు, అమ్మాయిని చూపిసి అమ్మాయి వద్దు అమ్మాయి వాళ్ళ అక్క కావాలని చెప్పేసి అంటావా, నువ్వు ఇంత మూర్ఖంగా మాట్లాడతావు, అసలు వద్దే వద్దు, సంబంధమే వద్దు, ఫస్ట్ ఐసీ గెట్ అవుట్ అని చెప్పేసి ఇంకా అందరు రచ్చ రచ్చ ఇంకా భాగ్యమ్మ శ్రీవల్లి ఇంకా రెచ్చగొడతారనమాట. రెచ్చగొట్టేసరికి ఆ పెళ్ళి అయితే క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ ఇంకా అబ్బాయి వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట. అసలు ఇది అనమాట ఆడ జరిగింది అయితే ఇలానైతే క్యాన్సిల్ అవుతుంది. రేపటి ఎపిసోడ్లో కూడా ఇదే జరగబోతుంది. ఇంకా రేపటిది ఈరోజు నేనైతే మిక్స్ చేసి చెప్పానన్నమాట. స్వీట్ ఇన్ షార్ట్లో ఖచ్చితంగా ఇదే జరిగి క్యాన్సిల్ అయితే జరుగుతుందన్నమాట. మీకు ఏమనిపించిందో, మీకు అసలు అక్కడ ఉన్న సిచ్యువేషను నేను చెప్పింది మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. నా ఒపీనియన్ అయితే నేను చెప్పాను. ఇంకా ఓకేనా, until then tata bye bye. ఖచ్చితంగా like and share subscribe comment అయితే ఖచ్చితంగా చేయండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి. ఓకేనా, until then tata bye bye.